రాష్ట్రంలో నిత్యావసరాల ధరల పెరుగుదలపై పౌర సరఫరాల కమిషనర్ విజయవాడ వారు ఇరవై ఆరు జిల్లాల్లోని రైసు మిల్లర్లు మరియు కందిపప్పు మిల్లర్లతో సమావేశం నిర్వహించి పెరిగిన ధరలను నియంత్రించుటకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మన జిల్లా జాయింట్ కలెక్టర్ సూచనల మేరకు మన నంద్యాల జిల్లాలో కందిపప్పు మరియు స్టీమేట్ బియ్యాన్ని తక్కువ ధరలకు అందించేందుకు రైతు బజార్లో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి ప్రత్యేక చర్యలు చేపట్టడం జరిగింది. పౌర సరఫరాల కమిషనర్ విజయవాడ వారి ఆదేశాలకు అనుగుణంగా జిల్లా జాయింట్ కలెక్టర్ సూచనల మేరకు రైతు బజార్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్లో ఇది వరకు కందిపప్పు కిలో నూట అరవైకు విక్రయిస్తుండగా ఇకపై గురువారం ఆగస్టు ఒకటో తేదీ నుండి ప్రభుత్వం నిర్ణయించిన ధరల ప్రకారం జిల్లాలోని నంద్యాల పట్టణంలో శ్రీనివాస్ నగర్ లోని రైతు బజార్ నందు, టెక్కేలోని మార్కెట్ యార్డ్ నందు, అదేవిధంగా ఆళ్లగడ్డలోని రైతు బజార్, బనగానపల్లి, ఆత్మకూరు, నందికొట్కూరు మరియు డోన్ నందు గల మున్సిపల్ మార్కెట్ నందు ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్లో దాల్ మిల్లులు మరియు సూపర్ మార్కెట్ల నందు కందిపప్పు మరియు బియ్యం ధరలు క్రింద విధంగా ప్రజలకు అమ్మాలని ఆదేశించడమైంది.